మీది ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఒక్క పాయింట్, ఎప్పుడు తరుణ్కి ఇలా తెచ్చి మూతి మీద పెట్టడం అట్లాంటివి ఏం చేయలేదు?
లేదండి, ఆయన అంత ఎంటర్టైన్ చేయడు. ఆయన యాక్టర్ కాబట్టి ఆయన ఆల్రెడీ ఉన్న ఇండస్ట్రీలోనే తనకి
She will not do such things with Tarun అన్న.
ఓకే.
Because ఆయనకేమన్నా అయితే తినకే కదా మళ్ళీ ప్రాబ్లం.
ఓకే, సో మళ్ళీ బంగారు గుడ్డు
అండ్
And he knows he knows okay ఇది ఇది తప్పని ఇప్పుడు నాకు తెలియదు అది అదని చెప్పి, బట్ he knows.
పెట్టేద్దాం.
And తను ఎప్పుడు కూడా he doesn't, Tarun అన్న ఎప్పుడు కూడా he'll not give that much lenience to anyone అనమాట.
lenience ఓకే.
అతను okay, he'll he'll party with us, నార్మల్గా మేము అందరం కూర్చొని we'll chill talk and నార్మల్గా మాట్లాడుకుంటాం.
మాట్లాడటం, తినటం, లంచ్లో డిన్నర్లో ఇట్లాంటివి జరుగుతాయి కానీ
అంటే it's like socialise అవ్వడం అలా అలా ఉండేది తప్ప అతను ఎప్పుడు కూడా ఎంత లేట్ అయినా కూడా వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళి he used to sleep in his house. ఎప్పుడు లాక్ చేసుకొని పడుకునేవారు డోర్ తరుణ్ అన్న.
ఓకే, మీకు ఎలా అలవాటు అయింది? ఇప్పుడు బలవంతంగా తీసుకొచ్చి పే- ఏదో చెప్పారు ఇందాక, ఏదో తీసుకొచ్చి థమ్స్అప్ ఏదో పోస్తుంది నాకు కా
యా, థమ్స్ అప్ కాదు, ఇలా తీసుకొచ్చి ఇలా నోట్లో పెట్టేసింది.
ఉమ్.
పెట్టేశాక ఏ- నాకు అసలు అది ఏంటో కూడా తెలియదు, ఏం పెట్టిందో కూడా నాకు తెలియదు.
ఉమ్.
పెట్టేశాక ఇమీడియట్గా థమ్స్ అప్ బాటిల్ పట్టుకొని తాగిపిచ్చేసింది.
ఉమ్.
అండ్ స్పిట్ చేద్దాం అనే టైంలో వెంటనే థమ్స్అప్ బాటిల్ తీసి
టైంలో
ఓకే, బయటకు రాకుండా.
నోట్లో పోసింది. అది because లోపలికి వెళ్ళటానికి.
ఓకే, సో తర్వాత what was your position?
I was like ఇలానే వాళ్ళ ఇంట్లో ఒక సోఫా ఉండింది. ఆ సోఫాలోనే నేను టూ డేస్ వీళ్ళు వీళ్ళందరూ like they're dancing, they're listening to music. ఆ రోజు తను డీజే ప్లే చేస్తుంది. యాక్చువల్గా she is a D J player also.
Okay.
So ఆ రోజు తను డీజే ప్లే చేస్తుంది. నాకేం అర్థం కావట్లేదు. నన్ను నిల్చొని డాన్స్ చేయి వచ్చే ఇచ్చే అంటున్నారు, కానీ I don't know. నేను ఇలానే కూర్చొని బిగుసుకుపోయి కూర్చొని ఉన్నాను I think for twenty four hours.
Twenty four hours, దేవుడా!
Yeah,
Probably washrooms, water and food దానికోసం లేవటం తప్ప
ఇంకా నిద్ర కూడా రాలేదు నీకు?
నిద్ర రాదండి. అదే అండి పాయింట్ దాంట్లో. తన తనకి నిద్ర
నిద్ర రాదు.
So okay
రాకుండా ఆ brain function కంటిన్యూస్గా జరగాలని చెప్పి తన మెయిన్ ఎజెండా.
అందుకే తను అంత హైపర్గా ఉంటుంది ఎవ్రీ టైం.
సో తర్వాత ఓకే, did you go to hospital or ఏమన్నా ప్రాబ్లం అయిందా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత?
దాని తర్వాత
లేదండి, that was very mild.
very very small quantity it was.
చే చాలా ఎంత చే- ఆ,
So yeah
Okay, but first time కదా నీకు ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందేమో.
ఆ,
yeah it was very small quantity. I didn't get sleep.
Okay.
నా కళ్ళ చుట్టూ ఇలా డార్క్ సర్కిల్స్ వచ్చేసాయి. And at that stage in my life I was already going through something. So నా పర్సనల్ ఇష్యూస్ ఆల్రెడీ జరుగుతున్నప్పుడు నేను మా మమ్మీకి తీసుకెళ్ళి, నేను ఒక్కదాన్ని అయితే హాస్పిటల్కి వెళ్ళలేను. I have to take my mom help. So I couldn't I can't tell my mom, no mummy నా నేను ఇలా అయ్యింది, ఇలా వెళ్ళాను అంటే she will definitely not support me. I know that. So I didn't go anywhere అనమాట. దాని తర్వాత కూడా she called me multiple times. మేము నార్మల్గా వెళ్ళాం. దాని తర్వాత uh, ఇలానే నన్ను రూమ్లోకి తీసుకెళ్ళిపోయి చెయ్యి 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 అంటే నేను చెయ్యను, నేను చెయ్యను, నేను చెయ్యను అంటే, ఎందుకు అందరూ ఉన్నప్పుడే చేస్తావా, నాతో ఒక్కదానితో చేయవా అని. నేను చెయ్యను అంటే నేను చూపిస్తాను, నేను చూపిస్తా అని చెప్పి she made me addict. I became an addict actually.
ఓ, అంటే ఇట్లా మొన్న అదే Okay.
Yeah, Yeah, she made me an addict and she used to have, అంటే నార్మల్గా చిన్న క్వాంటిటీ ఉండేది కాదు, ఎవ్రీ డే ఎవ్రీ డే తను చేసేది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చేది తనకి?
సో నేను చూసినంత వరకు అయితే తను కాల్ చేసి అడుగుతుండే.
అండ్ తిను ఇలా సరదా కోసం అందరికీ అలవాటు చేస్తూ ఉంటుంది. ఎంతమందికి మీలాగా ఇంకా అలవాటు చేసింది?
సరదా. ఇంకొక అమ్మాయి ఉంది, చెర్రీ అని చెప్పి.
ఓకే, మీ కాన్వర్జేషన్ బయటకు వచ్చింది.
అండ్ yeah yeah Cherry అని చెప్పి తనకి కూడా చేపించింది.
Pre yeah yeah సో ఓకే,
అండ్ తను కూడా మీరు వాయిస్ రికార్డ్ వినుంటే తను చెప్పింది, like first time నేను వాళ్ళ ఇంట్లోనే చూసాను ఇవన్నీ అని చెప్పి.
విన్నాం. Yeah yeah
తనకి ఇంకా థర్టీ ఇయర్స్ చెర్రీ అనే అమ్మాయికి.
ఓకే
తన పర్సనల్స్ పెట్టుకొని తనని కూడా బ్లాక్మెయిల్ చేసింది.
ఓకే. సో ఇది జరుగుతుంటే రాజ్ తరుణ్కి ఏం తెలియలేదా ఇవన్నీ? అంటే
సో బేసిక్గా ఆయన ఫస్ట్ షూటింగ్లో బిజీ ఉంటాడండి వన్. దాని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈమెతో మాట్లాడలేడు ఆయన.
ఓకే, ఎందుకు?
ఈమె చేసే బిహేవియర్కి. ఇప్పుడు మనిషి వచ్చి మనకి నవ్వుతూ పలకరిస్తే ఆనందంగా గంట కాదు రెండు గంటలైనా మాట్లాడతాం. వచ్చి కోపంగా కోపంగా నిన్ను చంపేస్తా, నిన్ను కొట్టేస్తా, నువ్వు ఇదంతా ఇంత అవ్వటానికి కారణం నేను.
ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తుంటే
ఓకే, రోజు అదే అనమాట.
రోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజు ఒకటే స్టోరీ ఉంటుందండి.
ఓకే
అది కరెక్ట్గా ten thirty eleven o'clock start అవుతుంది. ఈయన ఒక half an hour forty minutes విని వెళ్ళి పడుకుండిపోతాడు.
ఓకే ఓకే సో వినకపోతే
దాని తర్వాత ఒకవేళ అది ఎక్స్టెండ్ అయింది అనుకోండి, ఒకవేళ ఎక్స్టెండ్ అయ్యి లేట్ అవుతుంది, ఇంకా ఆయన అక్కడే కూర్చొని ఉన్నాడు, ఆయన మాటలు వినాల్సి వస్తుంది అనే టైంకి అది కొంచెం అగ్రెసివ్గా తయారవుతుంది.
బట్ సి బ్రేకప్ అయిపోయిన తర్వాత కూడా ఎలా ఉండాల్సి వస్తుంది?
అదే అండి. సో తను ఫస్ట్ ఏం చేస్తుందంటే మాటలు అరుస్తుంది పెద్ద పెద్దగా. సో పక్కన వాళ్ళు ఎవరైనా ఇంటి పక్కన ఉన్న నైబర్స్కి ఎవరికైనా డిస్టర్బెన్స్ అవుద్దండి. మనం మనుషులు చోటికి చిన్న చిన్న వినికిడి అనిపిస్తేనే అదేంటని చూస్తాం.
అవును
అలాంటిది ఒక హీరో ఇంట్లో ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి అంటే కనుక చుట్టుపక్కల వాళ్ళందరూ నలుగురు నాలుగు రకాలు చెప్తారు, అది ఉంది.
యా
సో దానికోసం అని చెప్పి ఆయన కా- చాలా కామ్గా ఉంటుండే.
Right.
And there was situations ఎలా అంటే ఆ, తనని కొట్టడం, తన అవార్డులు తీసి తన నెత్తి మీద పగలు కొట్టడం. మీరు చూసుంటే కనుక ఉయ్యాల జంపాల నుంచి మొన్న వచ్చిన మూవీస్ దాకా తనకి there so many awards.
Okay.
దాంట్లో సైమా అనే అవార్డ్స్ లాంటి ఫేమస్ అవార్డ్స్, ఇంకా చాలా అవార్డ్స్ ఉన్నాయి. ఆ అవార్డ్స్ సపోజ్ ఇంత పెద్ద వాల్ ఉంటే ఆ వాల్ నిండా అవార్డ్స్ ఉండేవి.
ఈ రూమ్ మొత్తంలో లైక్ వాల్ నిండా అవార్డ్స్ ఉన్నాయి. ఆ అవార్డ్స్ అన్ని తీసి అతని ముఖం మీద లో- కింద కూడా పడేయడం కాదు, కింద.
ఆ అవార్డ్స్ అన్ని పగలగొట్టేసింది. చూపియమని చెప్పండి, చూపియమని చెప్పండి తనని. రాస్తున్న అవార్డ్స్ ఎక్కడ ఉన్నాయో వాళ్ళ ఇంటి వెనకాల కాంపౌండ్లో చెత్త కుప్పలు పడేసి ఉంటాయి.
యా.
చి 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 చి
ఇదేనండి పద్ధతి. And there were so many media channels, I don't know why they are supporting her without knowing any facts.
ఎలా భరిస్తున్నాడు?
ఒకళ్ళు వచ్చి ముందుకొచ్చి మీరు మాట్లాడతారు చెప్తారంటే ఎవరిది పడితే వాళ్ళు వింటారా?
ఆ? గత కొద్ది సంవత్సరాలుగా చాలా మంది చాలా రకాలుగా బాధపడుతున్నారు.
I want to tell something.
బట్
ఆమె బాధితులే, తీసుకురండి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి మాట్లాడించండి.
Yeah
ప్రతి ఒక్కరు చెప్తారు ఎవరెవరు ఏ రకంగా ఫేస్ చేశారు. ఇప్పుడు మీరు అని shekar basha గారు ఉన్నారండి, నా కింద రోడ్డు మీద పరిచయం అయ్యారు. పరిచయం అవగానే మీతో ది- మాట్లాడేసి ఫ్రెండ్షిప్ చేసుకొని మిమ్మల్ని ఇరికించుకుందాం అని నెల నెల సంవత్సరాలు సంవత్సరాలు తిప్పితే ఎవడైనా ఇరుక్కుంటాడండి. మనిషి అనేటోడు ఒక సెన్సిటివ్ పాయింట్ ఉంటుంది. సెన్సిటివ్ పాయింట్లో మనిషి అనేటోడు ఎవరైనా ఇరుక్కుంటారు. అలాగే raj tarun ఇరుక్కున్నాడు, అలాగే మస్తాన్ సాయి ఇరుక్కున్నాడు, అలాగే మేము కూడా జరగడం జరిగింది.
ఓకే సో తను నార్మల్గా నన్ను ఇలానే దా ఏదో చేద్దాం ఏదైనా చేద్దామని పిలిచింది. నేను well work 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 so work చేద్దామని చెప్పి I use to go.
work
దాని తర్వాత we had తను అలా చెప్పడం వల్ల మా ఇద్దరికి డిస్టర్బెన్స్ రావడం, so we we parted our ways.
ఊరికూరికే మీ ఇద్దరం గొడవ పడటం.
So we parted our ways. మేము మేము ఎప్పుడైతే పార్ట్ వేస్ అయ్యామో then she was like నువ్వు ఇక్కడే ఉండిపో కొద్ది రోజులు ప్లీజ్, నేను ప్రెగ్నెంట్ అయ్యాను సాయి వల్ల. Yeah yeah
Sai వల్ల.
Yeah, so there was another story.
okay.
ఇప్పుడు raj tarun వల్ల ఎలా అబార్షన్ చేయించుకున్నా అంటుందో తను, అలాగే సాయి అనే పర్సన్ వల్ల కూడా అబార్షన్ చేయించుకున్నాను, ప్రెగ్నెంట్ అయ్యాను. ప్రెగ్నెంట్ అయ్యి ఆ, ఒక టూ మంత్స్ పాటు ఆ మస్తాన్ అనే పర్సన్ చాలా అంటే చాలా సతాయించింది. వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, కొట్టడం జరిగింది. ఆ మనిషిని కూడా, only not only raj tarun, ఆ మనిషిని కూడా కొట్టడం జరిగింది. పెద్ద పెద్ద గొడవలు జరగడం జరిగింది. ఇంట్లో ఏది దొరికితే అది మనిషి మీద విసిరేస్తుందండి. అది గాజు అవ్వనియండి, కత్తి అవ్వనియండి, బ్లేడ్ అవ్వనియండి, ఏమవ్వని, అది పడాల్సిందే, మనిషికి దెబ్బ తగలాల్సిందే. ఇలాంటిది ఒక సిచ్యువేషన్. ఆ రోజు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి పగలగొట్టినప్పుడు ఆ, రాజ్ తరుణ్కి ఇక్కడ చిన్న స్కార్ జరగడం జరిగింది. అండ్ పొద్దున్నే నెక్స్ట్ ఆయన అసలు ఏం చేయరండి.
మరి రాజు ఎప్పుడు తిరగబడి కొట్టలేదా?
he never does anything.
ఆ ఒకవేళ
నేను ఒక రోజు అడిగాను తరుణన్నని, అన్న నువ్వు ఎందుకు కామ్గా ఉంటున్నావు, అవన్నీ నీ అవార్డ్స్ కదా. He only said one thing, అవన్నీ పలగొట్టేటప్పుడు నా life, only this one word he told, నా life, yeah this is my life.
Future life.
ఇదే తన తన లైఫ్, తను ఇప్పటిదాకా అవార్డ్స్ అనేవి తన లైఫే కదండి.
అంటే అవార్డ్స్
ఇప్పటిదాకా తను చేసుకున్న
Correct correct.
నా లైఫ్ ఇది అని చెప్తే బొచ్చులో నీ లైఫ్ అని చెప్పి నా పన్నెండేళ్ళ జీవితం రా అని చెప్పి she broke all those things on his face, directly on his face.
కష్టం అదంతా. so ఇక్కడ ఒక స్కార్ అయిందనమాట. ఆయన నెక్స్ట్ డే అది మేకప్ వేసుకొని షూటింగ్కి వెళ్ళాడండి without saying anything.
Okay.
He's that sweet, he's that cool.
అతను కిందికి వెళ్ళిపోయి పడుకుంటే కూడా డోర్ కొట్టి
డోర్ పగలగొట్టి మరి తీస్తుంది. డోర్ పగిలిపోవాల్సిందే ఆ రోజు రాత్రి.
ఆ టార్చర్ పడాల్సిందే.
యా
వినాల్సిందే, పడాల్సిందే. ఆయన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకూడదు, అక్కడే కూర్చోవాలి, అక్కడే కొట్టించుకోవాలి, అక్కడే కూర్చోవాలి, అక్కడే తినాలి.
ఇంట్లోనే ఉండాలి.
షూటింగ్కి మాత్రం వెళ్ళాలి.
ఒకవేళ కుదరదు అంటే పోలీస్కి వెళ్తా, మీడియాకి వెళ్తా, ఇవేనా?
కుదరదు అంటే ఇంకా ఇంకా ఆమె బెదిరించే రకాలు ఎన్ని ఉంటాయంటే, నేను ఇందాక వీళ్ళకి పంపించాను, మన మీడియా వాళ్ళందరికీ పంపించాను. So there was chats. నాకు ఏంటంటే మీ ఇద్దరి ఫేస్లు నా ఫేస్ క్లోజ్ చేసి, తను తను ఆల్రెడీ నన్ను అక్క అక్క, నేను అక్క అక్క అని పిలుస్తాను, నన్ను ఒక తమ్ముళ్ళు ట్రీట్ చేస్తాను. From the beginning, from the day one she used to treat me like that. So Uday నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, సో నిన్నైతే నేను ఎక్కడ ఇన్వాల్వ్ చేయను, ప్రీతిది మాత్రం తీసి నేను బయట పెడతాను, వీడియోస్ నా దగ్గర చాలా ఉన్నాయి, ఆ వీడియోస్ అన్ని నేను బయట పెడతాను, సో మీరు నా కేసులో ఇన్వాల్వ్ అవ్వకండి అని చెప్పి.
ఓకే, మీరు వచ్చి సాక్ష్యం చెప్తే ఆవిడకి దెబ్బ తగులుతుంది.
వచ్చి నువ్వు వచ్చి ఎక్కడ మాట్లాడినా నా దగ్గర నా దగ్గర నేను ఉదయ్ అనే పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరికైనా షేర్ అయినా కానీ తను సెకండ్లో పసిగడుతుందండి, సెకండ్లో.
ఓకే
And her mobile is the only source.
Okay
తన ఫోన్లో చేతిలో నుంచి మొబైల్ అనేది తీసుకుంటే ఎవరికి ఎట్లాంటి డిస్టర్బెన్స్ ఉండదు.
Yeah,
అలాగే ఒక సంవత్సరం క్రితం నా మొబైల్ తీసుకోవడం జరిగింది. ఆ మొబైల్ తీసుకుని దాన్ని చాలా రకాలుగా మిస్యూటిలైజ్ చేసింది. ఆ, చాలా అంటే చాలా జరిగినాయి. I faced నేను నా she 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 took away she
she robbed his phone. She robbed his phone. She stealed his phone. At that time I was in a rehab.
she was
oh రీహాబ్కి అసలు రీహాబ్కి ఎప్పుడు వెళ్ళారు మీరు?
June first two thousand twenty three.
Okay.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.